శుభమన్ గిల్ నయా హిస్టరీ క్రియేట్ చేశాడు. యాభై నాలుగేళ్ల తర్వాత రికార్డు బ్రేక్ ఇన్నింగ్స్తో ఇంగ్లాండ్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. Team India test captain Shubman Gill సరికొత్త చరిత్ర సృష్టించాడని చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సునీల్ గవాస్కర్ నెలకొల్పిన రికార్డును యాభై నాలుగేళ్ల తరువాత గిల్ బద్దలు కొట్టాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండో టెస్టులో ఈ ఘనత సాధించాడు. ఒకే టెస్టులో అత్యధిక పరుగులు చేసిన భారత్ ఆటగాడిగా నిలిచాడు. గవాస్కర్ రికార్డును బ్రేక్ చేశాడు. ఇంగ్లాండ్లో డబుల్ సెంచరీ చేసిన ఏకైక కెప్టెన్గా రికార్డు సృష్టించాడు. ఇప్పటికే ఈ సిరీస్లో ఐదు వందల పరుగులు పూర్తి చేసిన గిల్ మిగతా మూడు మ్యాచ్ల్లో ఎలా చెలరేగుతాడో చూడాలి. ఇప్పటికే అనేక రికార్డులు క్రియేట్ చేశాడు. మరిన్ని రికార్డుల కోసం ఎదురు చూస్తున్నాడు గిల్. ప్రస్తుతం ఇంగ్లాండ్తో సిరీస్లో పరుగుల వరద పారిస్తున్నాడు గిల్. మొదటి ఇన్నింగ్స్లో రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేసిన గిల్ రెండో ఇన్నింగ్స్లో సెంచరీ చేసి టీమిండియా తరపున ఒకే టెస్టులో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఇప్పటి వరకు టీమిండియా తరపున ఒకే టెస్టులో మూడు వందల యాభై పరుగులు చేసిన ఏకైక ఆటగాడు శుభ్మన్ గిల్ ఒక్కడే. టీమిండియా మాజీ లెజెండ్ సునీల్ గవాస్కర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో మూడు వందల నలభై నాలుగు పరుగులు చేశాడు. ఈ యాభై ఏళ్లలో ఈ రికార్డును బ్రేక్ చేసిన టీమిండియా ఆటగాడు లేనేలేడు. వివిఎస్ లక్ష్మణ్ గవాస్కర్ దగ్గరకు వచ్చిన మూడు వందల నలభై నాలుగు పైగా పరుగులు చేయలేకపోయాడు. రెండు వేల ఒకటిలో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో వివిఎస్ లక్ష్మణ్ మూడు వందల నలభై పరుగులు మాత్రమే చేశాడు. టీమిండియా మాజీ సారథి సౌరవ్ గంగూలీ కూడా రెండు వేల ఏడులో పాకిస్తాన్పై మూడు వందల ముప్పై పరుగులు చేశాడు. వీరేందర్ సెహ్వాగ్ రెండు వేల ఎనిమిదిలో సౌత్ ఆఫ్రికాపై మూడు వందల పంతొమ్మిది పరుగులు చేశాడు. కానీ వీరందరినీ ఇప్పుడు దాటుతూ శుభ్మన్ గిల్ అరుదైన రికార్డు సొంతం చేసుకున్నాడు. ఇంగ్లాండ్ ఇండియా మధ్య ఐదు టెస్టుల సిరీస్లో రెండో టెస్టుకే శుభ్మన్ గిల్ ఐదు వందలకు పైగా పరుగులు చేశాడు. తొలి టెస్టులో సెంచరీ చేసిన గిల్ రెండో టెస్టు మొదటి ఇన్నింగ్స్లో రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేశాడు. రెండో ఇన్నింగ్స్లో కూడా సెంచరీ చేశాడు. టెస్టుల్లో ఇంగ్లాండ్ గడ్డపై డబుల్ సెంచరీ చేసిన ఏకైక కెప్టెన్గా ఇప్పటికే రికార్డు క్రియేట్ చేసిన గిల్ టీమిండియా బ్యాటర్లో ఇంగ్లాండ్పై ఎక్కువ పరుగులు చేసిన ఆటగాడుగాను నిలిచాడు. కేవలం రెండు టెస్టుల్లోనే ఐదు వందలకు పైగా పరుగులు చేసిన గిల్ మిగతా మూడు టెస్టుల్లో ఇంకెన్ని పరుగులు చేస్తాడో అని క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.